brs ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు. brs mla kaushik reddy పైన కేసు నమోదైంది. ప్రజా సమస్యలపై గొంతెత్తిన mla kaushik reddyపై క్రిమినల్ కేసు. విధులకు ఆటంకం కల్పించారని కరీంనగర్ వన్ టౌన్లో ఎఫ్ఐఆర్. ప్రోటోకాల్పై ప్రశ్నించినందుకు ఎమ్మెల్యే కోవా లక్ష్మిపై కాంగ్రెస్ కేసు. ప్రశ్నిస్తే కేసులు పెట్టడమేనా ప్రజాపాలన? కేటీఆర్ హరీష్ రావు ఫైర్. కరీంనగర్ జెడ్పీలో ప్రజల సమస్యలపై ప్రశ్నించినటువంటి పాపానికి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. మంగళవారం జరిగిన కరీంనగర్ జిల్లా పరిషత్ సమావేశంలో ప్రభుత్వ అధికారుల విధులకు ఎమ్మెల్యే ఆటంకం కలిగించారని పేర్కొంటూ Karimnagar Z P C O Srinivas one టౌన్లో మంగళవారం రాత్రి ఫిర్యాదు చేశారు. దాంతో కౌశిక్ కౌశిక్ రెడ్డిపై B S S act section two twenty one one twenty oblique two ప్రకారం పోలీసులకు మంగళవారం అర్ధరాత్రి క్రిమినల్ కేసు నమోదు చేశారు. దీనిపై స్పందించిన mla kaushik reddy సీఓ ఫిర్యాదును నిరసిస్తూ సదరు అధికారి తమ విధులు హక్కులకు ఆటంకం కల్పించారంటూ మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల ప్రభాకర్తో కలిసి బుధవారం జెడ్పీ సీఓపై కరీంనగర్ సిపి అభిషేక్ మహాంతిని లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు. జెడ్పీలో ఆహ్వానితుడిగా తాను సమావేశానికి హాజరై ప్రజా సమస్యలను ప్రస్తావించే సమయంలో తన విధులను ఆటంకించినటువంటి జెడ్పీ సీఓ శ్రీనివాస్పై చర్యలు తీసుకోవాలని తన ఫిర్యాదుకు డిమాండ్ చేశారు. ఫిర్యాదుపై సిపి సానుకూలంగా మాట్లాడినటువంటి అంశం ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఆయనకు ఆ హక్కులు ఉన్నాయి. ఆ అధికారికి ఎంత హక్కులు ఉంటాయో ప్రజా సమస్యలను ప్రస్తావించడానికి సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పోయినటువంటి ఎమ్మెల్యేకు మాట్లాడే హక్కు, అర్హత, సమస్యలపై మాట్లాడడానికి, ప్రశ్నించడానికి ఆయనకు సర్వ హక్కులు ఉంటాయి. అటువంటి మాట్లాడినటువంటి ఆయనపై ఇటువంటి కేసులు పెట్టడం అనేది కరెక్ట్ కాదంటూ ఆ ప్రజాస్వామికవాదులు అయితే వ్యతిరేకిస్తా ఉన్నారు. ఆయన కూడా సిఓ తన తనకున్నటువంటి అధికారాన్ని వినియోగించుకోకుండా అడ్డుపడ్డారు, ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని అంటూ ఆయనపై కూడా ఫిర్యాదు సిపిని కలిసి ఆయన కూడా ఫిర్యాదు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇరువురిపై కేసులు అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.